కార్తీక పౌర్ణమి సందర్భంగా ఖమ్మంలోని దాసాంజనేయ స్వామి ఆలయంలో రిక్కా బజార్ నందు వేంచేసి ఉన్న భూవరాహ స్వామి దేవాలయం నందు ఆ ధర్మకర్తగా ప్రతాపనేని నరసింహారావు గారి ఆధ్వర్యంలో కార్తీక పౌర్ణమి వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది.
కూడా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఈరోజు ఖమ్మంలో రిక్కాబజార్లో వేయించేసిన దాసాంజనేయ స్వామి సన్నిధిలో ముందుగా స్వామివారి కార్తీక పౌర్ణమి పురస్కరించుకొని గణపతి పూజ, పుణ్యాహవాచనం మరియు ఏకరుద్రాభిషేకము, సహస్ర దళ బిల్వాలతో అర్చనా కార్యక్రమం నిర్వహించిన తదుపరి నూట ఎనిమిది గంటలతో సామూహిక శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని నిర్వహించడం జరిగింది. ఆ వ్రతంలో భక్తులందరూ కూడా పాల్గొని తదుపరి అన్నప్రసాదాన్ని స్వీకరించి స్వామి అనుగ్రహం పొందారు. ఈ ఒక్కరోజు కనుక స్వామివారి ఆరాధన, శివుడు కానీ, కేశవుడు కానీ, ఆంజనేయ స్వామి కానీ, ఏ దేవతైనా ఒకసారి ఈరోజు ఆరాధన చేసినా, అభిషేకం చేసినా, ఒకసారి మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపారాధన చేసిన సంవత్సరం మొత్తం చేసిన ఫలితం అంతా కూడా ఈ ఒక్కరోజే మనం పొందవచ్చు. కాబట్టి మా స్వామివారి సన్నిధిలో ఈరోజు స పార్థివ శివలింగాన్ని మట్టితో తయారు చేసి విశేషంగా పంచామృతాలు, సుగంధ ద్రవ్యాలతోటి అభిషేకించారు భక్తులందరితో కలిసి స్వహస్తాలతో. తదుపరి ఏకంగా నూట ఎనిమిది గంటలతో శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని
శ్రీరామ్. ఈరోజు కార్తీక పౌర్ణమి పర్వదినాన్ని పురస్కరించుకొని చాలామంది భక్తులు ఈరోజు శ్రీ దాసాంజనేయ స్వామి దేవాలయం రిక్కబజారు కందు వచ్చారు. ఈరోజు ఉదయం నూట ఎనిమిది మంది జంటలతోటి చక్కగా వ్రతాలు అందరూ కూడా భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈరోజు సాయంత్రం సహస్ర దీపాలంకరణ సేవను కూడా అందరూ కూడా సిద్ధమై ఉన్నారు. చక్కగా ఈరోజు పొద్దున దేవాలయం తరపున చేయించినటువంటి పార్థివలింగానికి ఆ యొక్క పంచ పంచామృతాలతో చక్కటి అభిషేకం చేశారు. భక్తులు చాలా భక్తి శ్రద్ధలతో పాల్గొన్నారు.
మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వారుణయోధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. ఆంజనేయమతిపాటలాలనం కాంచనాద్రిగమనీయ విగ్రహం పారిజాతతరుమూలవాసనం భావయామి పవమాననందనం. మర్కణేశ మహోత్సాహ సర్వశత్రు నివారణ శత్రు సంహారమాం రక్షం శ్రీ.
అమలు ఒకసారి జరగను. రా, ఇదిగో వాడికి డాన్స్ నువ్వు లేవాలి.
లేండి, ఐదైనా లేండి, వెళ్ళండి. లేండి, వెనకాల లేండి.
అన్యా.
జై శ్రీరామ్, జై హనుమాన్. ముందుగా అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. దాసాంజనేయ స్వామి దేవాలయం, రిక్కా బజార్. ఈరోజు ఉదయము కార్తీక పౌర్ణమి సందర్భంగా పుట్టమన్నుతో సైకతలింగాన్ని తయారు చేసి అభిషేకాలు, బిల్వార్చన కార్యక్రమాలు జరిగాయి. అందులో భక్తులు విశేషంగా పాల్గొన్నారు. ఆ తర్వాత సత్యనారాయణ స్వామి వ్రతాలు జరిగాయి. ఈరోజు మనం సైకతలింగాన్ని పూజ చేయడం మన అదృష్టము. ఈరోజు ఏదైనా కార్యక్రమం కార్యక్రమం చేస్తే దానికి వంద రెట్లు ఫలితం వస్తుంది. ఈరోజు సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు చేసుకున్నాము మన దాసాంజనేయ స్వామి దేవాలయంలో. దానిలో భాగంగా సాయంత్రం ఈరోజు సాయంత్రము
సహస్రలింగార్చన.
సహస్ర దీపాలంకరణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాము. ఈ దీపాలను వెలిగించడం వల్ల మనలోని పాపాలు నశించి నశిస్తాయని నమ్మకం. ఒక నిమిషం.